Satyam Sai Realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే మీద కనుమూరు వద్ద 20 సెంట్లు వ్యవసాయ భూమి, రోడ్డు ఫేసింగు 90 అడుగులు ఉండి లోతు 100 అడుగులు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే మీద కనుమూరు వద్ద అమ్మకానికి ఉంది. సెంటు ధర 7 లక్షలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న ఏరియా విజయవాడ మచిలీపట్నం హైవే మీద కనుమూరు వద్ద హైవే ఫేసింగు సుమారుగా 90 అడుగులుంది. లోతు 100 అడుగుల వరకు ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you, thank you very much.